Hi viewers, welcome to our channel. Hero Dhanush నటించిన కొత్త సినిమాయే కెప్టెన్ మిల్లర్. ఇక ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ రివ్యూ ఎలా ఉందనేది ఒక లుక్ వేద్దాం. మరి మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈ సినిమాకి సంబంధించి కాన్సెప్ట్ కనుక మనం గమనించినట్లయితే ఈ సినిమా కుల వివక్ష కాన్సెప్ట్ పై అయితే నడుస్తుంది. అయితే బ్రిటిష్ కాలంలో పడిన ఇబ్బందులు ఇవన్నిటిపై కూడా బేస్ చేసుకుని స్టోరీ అయితే ఉంటుంది. ఇక అంటరానితనం, కుల వివక్షతో పాటు సమాజంలో నిమ్న వర్గాలు ఎదుర్కొంటున్న అణిచివేత నేపథ్యంలో కోలీవుడ్లో చాలా సినిమాలు అయితే వచ్చాయి. ఆర్ఎంజీ వెట్రిమారన్ ఇక తో పాటు పలువురు దర్శకులు అణగారిన వర్గాల వారి వేతలను, వ్యాధులను ఆవిష్కరిస్తూ సినిమాలు చేసి ప్రేక్షకులను అయితే మెప్పించారు. అయితే కెప్టెన్ మిల్లర్తో దర్శకుడు అరుణ్ మాదేశ్వరన్ బ్రిటిష్ కాలంలో ఈ కుల వివక్ష ఎలా ఉండేది, తక్కువ కులం వారిని రాజవంశస్థులు, బ్రిటిషర్లు ఎలా చిన్నచూపు చూసేవారు, తమ అవసరాల కోసం ఏ విధంగా వాడుకున్నారనేది అయితే చాలా బాగా అయితే చూపించాడు. ఇక ఫైనల్గా టచ్ ఇచ్చినట్లయితే గనుక ఈ సినిమాకి సంబంధించి కాన్సెప్ట్ అంతా కూడా బ్రిటిష్ కాలంలో ఉన్నది నడుస్తుంది కాబట్టి కొంచెం ఈ సినిమాలో సామాజిక సందేశంతో సాగే కమర్షియల్ మూవీ ఇది. ఎక్కువగా తమిళ వాసనలతోనే ఈ మూవీ అయితే సాగుతుంది. ఇక సామాజిక సందేశంతో సాగే కమర్షియల్ మూవీ ఇది కాబట్టి కొంచెం తెలుగు ఆడియన్స్ ను మెప్పించడం కష్టంగానే భావించవచ్చు. ఇటువంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అదేవిధంగా మూవీ ఇండస్ట్రీ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా డీటెయిల్ రివ్యూస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.